హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ masala majjiga ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా easy గా prepare చేసేసుకోవచ్చు. ఈ వేసవికాలంలో ఇలాంటి majjiga తాగితే మనకి చాలా చల్లగా ఉంటుంది, బాడీ కూడా చాలా కూల్గా ఉంటుంది. నేను ఒక కుండ తీసుకుని ఈ మజ్జిగని ఇందులోకి prepare చేస్తున్నాను. ఒక కప్పు వరకు పెరుగు తీసుకున్నాను, ఒక పావు కేజీ ఉంటుంది పెరుగు. దీన్ని ఇలా మనం బాగా చిలకాలి పెరుగునంతా మెత్తగా అయ్యేటట్టు. నేను చూపించే విధంగా క్రీమ్ లాగా అవ్వాలి పెరుగు అంతా. నెక్స్ట్ మనం ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక చిన్న స్పూన్ వామ్ వేసుకుని బాగా దంచుకోవాలి. ఇలా దంచడం వలన బాగా ఫ్లేవర్ బాగా వస్తుంది, మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. మనం కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం ఒక అల్లం ముక్క కూడా వేసుకుందాం. అల్లం వేసిన తర్వాత దంచాలి. తర్వాత ఇందులోకి మనం ఒక పచ్చిమిర్చి, ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మనం బాగా దంచుకుందాం. ఇందులోకి కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ దంచాక ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాం పెరుగులోకి. నేను ఒక కప్ పెరుగు తీసుకున్నాను. ఒక కప్పుకి ఒక ఐదు కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. majjiga ఎంత పలుచగా ఉంటే మనకి అంత టేస్ట్గా ఉంటుంది majjiga. ఈ వాటర్ అంతా వేసుకున్నాక మజ్జిగను ఒకసారి బాగా చిలకాలి. తర్వాత ఇప్పుడు మనం ఇందాక తయారు చేసుకున్న పేస్ట్ అంతా వేయాలి. ఇలా అంతా వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చిలకరించాలి. మనం ఇప్పుడు ఇందులోకి సాల్ట్ యాడ్ చేద్దాం. ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం నిమ్మకాయ చెక్క వేసుకోవాలి. మనకి లెమన్ అన్నది మనకి కావాలితే వేయచ్చు, లేకపోతే లేదు, ఇది ఆప్షనల్ మట్టుకి. నేను majjiga prepare చేసేటప్పుడు మా పాప కూడా ఉంది అక్కడ, నేను కూడా చేస్తానని majjiga చిలకరించడం, లెమన్ పిండటం ఇలాంటి చిన్న చిన్న పనులు చేసింది తను కూడాని. ఇలా అంతా చిలకరించేసుకున్నాక మనకి ఐస్ క్యూబ్స్ కావాలంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. prepare చేసిన వెంటనే తాగాలంటే ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకోండి, లేకపోతే ఒక టూ త్రీ అవర్స్ అలాగే వదిలేస్తే చల్లబడుతుంది majjiga. మనం బయట నుంచి వచ్చినప్పుడు అవి కూల్ డ్రింక్స్ బదులు ఇలాంటి majjiga తాగితే ఈ వేసవికాలంలో చాలా చల్లగా ఉంటుంది బాడీ. రోజుకు ఒక ఫోర్ టైమ్స్ అయినా తీసుకోవచ్చు ఈ majjiga. మనం పిల్లలకు కూడా అలవాటు చేస్తే ఇలాంటి majjiga వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ బదులు ఇలాంటి majjiga తాగించడం వలన చాలా మంచిది. మనం ఒకసారి టూ త్రీ లీటర్స్ prepare చేసేసుకుంటే ఆ రోజంతా చక్కగా ఫ్యామిలీ అంతా తాగొచ్చు. ఈ సమ్మర్లో ఎక్కువ బార్లీ వాటరు, సబ్జా వాటరు, ఇంకా ఇలాంటి majjiga, మనకి కొబ్బరి బొండం నీళ్ళు ఇవి తాగటం వల్ల మనకి అంత వేడి చేయదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. నా వీడియో లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.